మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబం పైన నిజామాబాద్ mp dharmapuri aravind సంచలన కామెంట్స్ చేశారు. కేసీఆర్ కు ఆయన కుటుంబ సభ్యుల నుంచి ప్రమాదం ఉందని హెచ్చరించారు. అందుకే గత కొన్నేళ్లుగా కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే ఉంటున్నారని అన్నారు. అందరూ ఒకే దగ్గర ఉంటే తనను కుటుంబ సభ్యులే చంపే అవకాశం ఉందనే భయంతో కేసీఆర్ దూరంగా ఉంటున్నారని MP dharmapuri aravind shocking comments చేశారు. అయితే ఇవాళ హైదరాబాద్ లోని బీజేపీ కార్యాలయంలో mp dharmapuri aravind మీడియాతో మాట్లాడారు. కన్నబిడ్డలు ఆయనను కలవాలన్నా ముందుగా అపాయింట్మెంట్ ఉండాల్సిందేనని mp dharmapuri aravind చెప్పారు. మాజీ మంత్రి కేటీఆర్ పై అరవింద్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి అక్రమాలపై టెక్నికల్ రిపోర్టును మీడియాకు ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చిన డబ్బుతోనే రేపు ప్లీనరీ సభ పెడుతున్నారని అరవింద్ ఆరోపించారు. కేసీఆర్ కుటుంబం అప్పటి ఇరిగేషన్ మంత్రి పైన సిబిఐ, ఈడీ విచారణ జరిపి జైల్లో పెట్టాలని అన్నారు. కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి అత్యంత డేంజర్ అని విమర్శించారు. రేవంత్ రెడ్డిని ప్రత్యామ్నాయంగా ప్రజలు ఎన్నుకుంటే పాత ఆఫీసర్లనే ఎందుకు కొనసాగిస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వంలో అత్యంత అవినీతి అధికారులు ఉన్నారని ఆరోపించారు. ముందు అధికారుల మీద విచారణ చేస్తే ఎవరు సమర్థవంతమైన వారో తెలుస్తుందని mp dharmapuri aravind పేర్కొన్నారు.